నేను రైతులను ముఖ్యంగా కోరేది ఏంటంటే, మానవపాడు మండలం కానీ అలంపూర్ నియోజకవర్గం కానీ దాదాపు బంగారం లాంటి భూములు ఉన్నాయి. అంటే ఈ జిల్లాలోనే నాకు అన్ని, అంటే 14 అసెంబ్లీలు కానీ నేను పుట్టి పెరిగింది కూడా అలంపూర్లో కాబట్టి నాకు తెలుసు కాబట్టి చెప్తాను. అందుకోసం ఈ బంగారు భూములను పంటలు పండిస్తున్న రైతులకు కూడా మా వంతు సహాయ సహకారాలు ఏమన్నా అందుతున్నాయా, లేకపోతే ఏ రకంగా పెంచాలి రైతులకు రుణమాఫీ విషయంలో అనుకోండి, తర్వాత పంట రుణాలు ఇవ్వడం అనుకోండి, లాంగ్ టర్మ్ లోన్ ఇవ్వడానికి కూడా ఈ సొసైటీ ఎలిజిబుల్ ఉంది, ఈ బ్రాంచ్ ఎలిజిబుల్ ఉంది. ఈ తాలూకాలో మంచి సొసైటీలు పనిచేస్తున్నాయి, అధ్యక్షులు కూడా మంచిగా ఉన్నారు. వాళ్ళ ద్వారా ఇంకా రుణాలు ఎక్కువ ఇచ్చి రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ మానవపాడు రావడం జరిగింది. నుంచి 10 లక్షల వరకు వాళ్ళ భూమి కుదబెట్టుకొని మేము ఇంటి కోసం రుణాలు ఇస్తున్నాం, ఎడ్యుకేషన్ కోసం రుణాలు ఇస్తున్నాం. కర్షక మిత్ర అని చెప్పి రైతు భూమిని అభివృద్ధి చేసుకోవడం, భూమిని ఫెన్సింగ్ చేసుకోవడం, దాంట్లో రకరకాల అభివృద్ధి చేసుకోవడం కోసం ఒక రైతుకు 10 లక్షల వరకు కూడా కర్షక మిత్ర అనే పాలసీతో రుణాలు ఇస్తున్నాం. ఈ మూడు రుణాలు ఇప్పుడు మంచిగా నడుస్తున్నాయి. ఇంకా రకరకాల స్కీములు తీసుకొచ్చి ఇప్పుడు ఈ హార్వెస్టర్స్ తీసుకొని, అంటే ఇప్పుడు మీరు కట్ చేసే మొక్కజొన్న కానీ కట్ చేసే హార్వెస్టర్స్ కూడా మేము లోన్ ఇస్తాం.